శుక్లాంబరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వవిఘ్నోపశాంతరుర్బ్రహ్మా గురుణు గురుర్దే మహేష్ర గురుస్సాక్షాత్పరం బ్రహ్మ తస్మై శ్రీగ నమో వ్యాసాయ విష్ణుపాయ వ్యాసూపాయ విష్ణవే నమో వై వాసిష్టాయ నమో నమ కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవిత శాఖాం వందే వాల్మీకిోకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధావివ సంపృతౌ వాగద్ధ ప్రతిపత్త జగతరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రయత స్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరైకటాక్షదగ్ధ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకహరా కవయోధయంతి హైమోర్ధ్వపుణరమహన్మకటం సునాశం మందస్మి మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమత్మనిసన్నిధత్ విమలపట కమలూట పుస్తకరుద్రాక్షస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతాం శిరసానమామి దాతారం సర్వ సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం హరి ఓం పరమేశ్వరస్వరూపణ సభకి నమస్కారం భగవతే నమ అన్నారు శంకర భగవత్పాదుల్ని భగవతే నమ అంటే భ గ వ అన్న మూడు అక్షరముల చేత ఆరు విషయములను ప్రతిపాదిస్తారు అవి సమగ్రముగా అంటే పరిపూర్ణముగా మాహాత్మ్యము ధైర్యము కీర్తి సంపద జ్ఞానము వైరాగ్యము ఎవరి ఎందు ప్రకాశిస్తాయో వారిని భగవత్ శబ్దము చేత పిలుస్తారు శంకర భగవత్పాదాచార్యాయ నవహారి భగవత్ శబ్దము శంకరలకు అన్వయము సాక్షాత్తు శివుడే కాబట్టి శంకరాచార్యుల వారు భగవన్ శివాష్టోత్తర శతనామావళిలో ఉంది కదా భగవన్ అన్న నామం శివుడికి ఉంది అట్లాగే ఆయన అవతారమే కాబట్టి శంకరాచార్యుల వారు కూడా భగవతే నమ అంతేకాదు పరిపూర్ణముగా నిండి ఉన్నటువంటి వాడెవరో ఆయనను మహాత్మ్యము అని పిలుస్తారు అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటారు కదా అణువు కన్నా చిన్నవాడు మహత్తు కన్నా పెద్దవాడు అంటే ఆయన లేనిది లేదు ఆయన ఇక్కడ చోట ఉండడండి అని చెప్పడానికి అవకాశం లేకుండా అంతటా పూర్ణముగా నిండిపోయినవాడెవరో వాడెవరో ఆయన భగవంతుడు ఆ పాతాళనభస్తలాంతభవన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌలివిలసత్పూర్ణేందూవాన్ తామృతై అస్తూకాప్లతమేకమీశమనిశం రుద్రాను జపం జాే ఈప్సిత సిద్ధయే ధ్రువపదం బ్రహ్మాండ విప్రోభించేచ్చివం బ్రహ్మాండవ్యాప్తదేహాభిమరుచా భాసమానాభుజంగై కంఠే కావార్ దా కలితశశికళాశ్చకోదండహస్త త్రిక్ష రుద్రాక్షమా సలు సలిత వుషశాంభవ మూర్తిభేదాహ రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకృత విభవాన ప్రయచ్ఛస్తు సౌఖ్యం అంటారు బ్రహ్మాండ వ్యాప్తదేహ స్థావరజంగమాదులంతటా కూడా నిండిపోయినవాడు ఆయన తప్పని దానికి ఏం లేదు ఆరోపింపబడినది జగత్ అని కదా శంకరాచార్యులవారు వారు ఆయనే ఉన్నది కాబట్టి అంతటా నిండిపోయినవారు సత్యాత్మనీ నమ అన్న నామము చేత అంతటా నిండిపోయినవారు శంకర బాద కాబట్టి మాహాత్మ్యము ధైర్యము ధైర్యము అంటే పట్టుదల అంత పట్టుదలతో ఒక కార్యాన్ని సాధించాలి అంటే సాధించాలి మనసులో ఏర్పడిన సంకల్పము కార్యముగా రూపకల్పన రూపాంతరము చెందాలి ఒక సంకల్పము కార్యముగా రూపాంతరము చెంది రావాలి అంటే మధ్యలో ఎంత పరిశ్రమ దక్షత భయపడకుండా నిలబడగలగడం అధిగమించడం ఇన్నిటిని సాధించగలిగితేనే ఇవన్నీ ఉంటే ధైర్యము అంటారు ఆ ధైర్యముతో పాటుగా ధృతి అంటే ఇన్ని చేయడం మనమైతే ఏం చేస్తాం చేతులతో చేసామంటాం బుద్ధితో చేసా ఉంటాం మేధతో చేసా భగవంతుడు భగవంతుడు చేసేటటువంటి పనులకి పనులు కొలతకు అందవు అప్పుడు మీరు చెప్పేటటువంటి సమయానికి ఆయన చేసేదానికి సంబంధం ఉండదు ఇన్ని కోటాను కోట్ల ప్రాణుల్ని ఇన్ని బ్రహ్మాండములను ఆయన ఎలా సృష్టించాడు అంటే ఆయన చేత్తోటి బుద్ధితోటి చేయుడు కేలిలోల విలసదృగ్జాల సంభౌత కంజాత భవండ కుంభకు మహానందంగనా ఢింబకున్నంటే గారు కేవలము మనసులో సంకల్పము కలిగితే తన చూపుల చేత చేసేస్తాడు ముప్పై రెండేళ్లలో శంకరాచార్యులు వారి ఇన్ని ఎలా చేశారంటే అది భగవత్ అవతారం అందుకని ఆయనకి అన్వయమైంది ఆ ధైర్యం అట్లాగే కీర్తి అసలు శంకరాచార్యులు వారి కీర్తికి అంతేమిటి ఎంత గొప్ప కీర్తి అయింది ఇన్ని వేల సంవత్సరాలైపోయినా ఆయన కీర్తి అట్లాగే నిలబడిపోతుంది అంతే అంతటి మహాకీర్తివంతులు అందుకే ఎం విష్ణురింద్ర శంభుశ్చ బ్రహ్మలోక పితామహు స్తువంతి వివిధై స్తోత్రై అంటారు ఆ శంభుదేవుడైనటువంటి పరమశివుణ్ణి అందరూ కూడా నిరంతరము స్తోత్రము చేస్తూనే ఉంటారు అట్లా స్తోత్రం చేయబడేవాడెవరున్నాడో ఆయన అందరికీ సార్వభౌముడు శ్రీశైలె మణిగణ రచితే కల్పవృక్షాళిజీతే స్పీతే రత్న స్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హ్యే ఆసీన సోమచూఢస్ సకరుణనయన సంగరస్మైరవక్ శంభుశ్రీ భ్రమరీష ప్రకటిత విభవో దేవతా సార్వభౌమా అంటారు దేవతా సార్వభౌముడు అందుకని ఆయన అందరి చేత కీర్తింపబడుతూ ఉంటాడు పరమశివుడు ఆ శివావతారం శంకరాచార్యుల వారు ఆయన ఎవరి చేత కీర్తింపబడలేదు అందరి చేత కీర్తింపబడ్డారు సంపద ఆయన కానిది ఏదైనా ఉంటే ఆయనది కాని సంపద ఒకటి ఉందని చెప్పాలి ఆయన కానిది ఏముంది శివుడు కానిది ఏముంది పోతనగారు భాగవతంలో అంటారు ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు నీ యూర్పురసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలథులు చదలు శరము సర్వౌషధులు రోమచయబు శల్యంబు లద్రులు మానసమమృతకరుండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయం హాస్యపంచకముపనిషద ఆహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయి అంటారు అంతా ఆయనే అంతా ఆయనదే ఆయన కానిది ఏదైనా ఉంటే కదూ అదే ఆత్మస్వరూపంగా అహం బ్రహ్మాస్మి తత్వమసి ఈ మహావాక్యముల చేత ఆత్మస్వరూపంగా నిలబడినటువంటి శంకర భగవత్పాదుల యొక్క సంపదకి పరిమితి ఎక్కడుంది అందుకని సంపద జ్ఞానము అసలు జ్ఞానమన్నది ఇచ్చేవాడు ఎవరైనా ఉంటే శివుడే జ్ఞానదాతా మహేశ్వర అని శివార్చన చేసిన వాళ్ళు శివుణ్ణి నమ్ముకున్న వారికి జ్ఞానం లోటు ఉండదని అంతటి జ్ఞానప్రదాత సాక్షాత్ ఆ శివావతారం శంకరాచార్యుల వారు సర్వ విద్యానాం ఈశ్వరస్సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్థు సదా శివోం అంటుంది వేదం ఈశాన సర్వ విద్యానాం సకల విద్యలకు అయిన ఈశ్వరుడు అందుకే నటరాజుగా ఉంటాడు అసలు శబ్దములన్నీ కూడా ఆయన యొక్క ఢమరుకంలోంచి వచ్చాయి అంతటి మహానుభావుడు అటువంటి పరమశివుడు సకల విద్యముల విద్యలకు కూడా చక్రవర్తి అటువంటి పరమశివుడి యొక్క అవతారమైన శంకరాచార్యులు వారు ఇంకా చెప్పేది ఏముంటుంది కాబట్టి జ్ఞానమునకు ఆయన సమస్తము వైరాగ్యము అంటే అన్నిటి మీద అనురక్తి పోయినవాడు అని కాదు అర్థం వైరాగ్యము అంటే ఏ కోరిక లేనివాడు అన్నీ తానైపోయిన వాడికి ఇంకా మళ్ళీ తాను కానిది ఏమైనా ఉంటే తాను కావాలి తను పొందాలని కోరిక తను కానిది లేదు ఆత్మగా అంతటా వ్యాప్తి చెంది అన్నీ ఉన్నవారు అద్వైత భావన కాబట్టి ఇంకా ఆయన తాను ఇది పొందాలన్న ఆలోచన ఏ ఉంటుంది ఉండదు అందుకని లోకమునందంతా తిరుగుతూనే ఉంటారు కానీ దేవి ఎందు అనురక్తి ఉండదు ఆయనే వైరాగ్య ప్రకరణమని ఒక ప్రకరణాన్ని ఇచ్చారు ఆ వైరాగ్య ప్రకరణంలో వైరాగ్యం ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడో చెప్పారు ఉదాహరణ చెప్తూ పరగృహ గృహిణి పుత్ర ద్రవిణానామాగమే వినాశీవాతౌ హర్ష విషాదౌ కిం వాస్యతాం క్షణం స్థాతు అన్నారు ఎవరో ఒక వ్యక్తి రహదారి మీద అలా నడిచి వెళ్ళిపోతున్నాడు ఏదో ఇంటి ముందు ఒక్క క్షణం ఆగాడు ఒక్క క్షణం ఆగి ఇలా అటు ఇటు చూడడంలో ఆ ఇంట్లోకి చూశాడు ఆ ఇంట్లో యజమాని కనబడ్డాడు భార్య కనపడింది వాళ్ళిద్దరూ ఏదో డబ్బు భర్త భార్యకి ఇస్తున్నాడు కొడుకు కూతురు పక్కన నిలబడి నాన్నగారండి నాన్నగారండి ఎక్కడికో వెడదామండి అని అడుగుతున్నారు ఆ ఇంటి వంక చూశాడు ఇప్పుడు ఆయనకి ఆ ఇంటి యజమాని యోగక్షేమాల గురించి కానీ ఆయన భార్య యోగక్షేమాల గురించి కానీ ఆ పిల్లల యోగక్షేమాల గురించి కానీ ఆ ఇంటి యోగక్షేమం గురించి కానీ ఓ క్షణం ఇంటి ముందు నిలిచిన వాడికి ఏమన్నా ఉంటుందా ఏముంటుంది చూశాడంతే అంతే వెళ్ళిపోతాడు చూసినా ఏ కోరిక లేదు అది వైరాగ్యం అలా ఉండగలిగితే వైరాగ్యం అన్నారు శంకరాచార్యులు అంటే దేనిని చూసినా దేని ఎందు అనురక్తి లేదు అటువంటి వైరాగ్య సంపన్నులు కాబట్టి భగవంతుని లక్షణం ఏమిటో అదే శంకరాచార్యులు వారి లక్షణం కాబట్టి ఇప్పుడు ఆయన కన్నా భగవతే నమ అన్నమాట అన్వయం ఎవరికవుతుంది ఆయనకే అన్వయం అవుతుంది కాబట్టి భగ భగవతే నమ మంగళాశాసన పరై మదాచార్యపురోగమై సర్వశ్చ పూర్వైరాచార్య సత్కృతయాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంత కామితార్థప్రదాయ శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వ శ్రీ స్వస్తి